నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
చిన్న చింతకుంట మండల కేంద్రంలో వివిధ మార్గాలలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చింపివేయడంపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన టీఆర్ఎస్ నాయకులు. వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ ఫ్లెక్సీలను చించడం వల్ల ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీని దూరం చేయలేరని, ఇది అధికార పార్టీ వాళ్లే చేశారని, వారిని గుర్తించి పోలీసు వారు తగిన శిక్ష అమలు చేయాలని వినతి పత్రం అందజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షుడు కోటారాములు, మాజీ రైతు సంఘం జిల్లా నాయకులు కరుణాకర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ రాము రాజేశ్వరి, మాజీ సర్పంచ్ మోహన్ గౌడ్, రఘు గౌడ్, సతీష్, అజయ్ కుమార్ రెడ్డి, కురుమూర్తి, నరసింహ, వెంకటేష్, వజ్రం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను చిన్నచింతకుంట బీఆర్ఎస్ మండల శాఖ అధ్యక్షుని. మొన్న 3వ తారీఖు రోజు రాత్రి పర్దీపూరు మామూలారు వెళ్ళే పర్దీపూరు స్టేజ్ దగ్గర, ముచ్చింతల చౌర స్టేజ్ దగ్గర బీఆర్ఎస్ పార్టీ చలో వరంగల్ పిలుపు మేరకు ఆ రోజు మేము అక్కడ ఒక ఫ్రేమ్ను ఏర్పాటు చేసి, ఐరన్ రాడ్తో ఫ్రేమ్ ఏర్పాటు చేసి బ్యానర్ని ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కూడా పర్కాపురం చౌరస్తా దగ్గర, పెద్ద వడ్డమ్మన్ దగ్గర అక్కడ కూడా ఒక ఫ్రేమ్ ఉండేది. అక్కడ మేము బ్యానర్లు కట్టుకునే వాళ్ళము. మొన్న రాత్రి కొంతమంది కావాలని దురుద్దేశంతోన, ఈర్ష్యతోన, కుసంస్కారంతోన, చెడు బుద్ధితోన అక్కడ ఉన్న ఫ్రేమ్లను ధ్వంసం చేసి మరి ఆ బ్యానర్లు చించివేయడం జరిగింది. ఇది గతంలో కూడా మండలంలో కూడా ఈ ఇంతవరకు కూడా బ్యానర్లు చించిండ్రు. గతంలో కూడా మేము పిఎస్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈరోజు కూడా మొన్న జరిగిన సంఘటనకు దానికి న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు సీసీకుంట పిఎస్లో మేము కార్యకర్తలము, మండల నాయకులము అందరం కూడా ఇక్కడికి వచ్చి ఫిర్యాదు చేసినాం. ఇప్పుడే ఈ సందర్భంగా మేము ఆ ఫ్లెక్సీలు చింపిన వాళ్ళని, చింపించిన వాళ్ళని ఒకటి అడుగుతున్నా, మీరు ఫ్లెక్సీలు చింపి ఫ్రేమ్లను పడగొడితే ప్రజల గుండెలకెళ్ళి గులాబీ జెండాను తీసేయడానికి మీ జన్మ తరం కాదు, మీ నుంటి తరం కాదు. గులాబీ జెండా అనేది తెలంగాణ ఉద్యమ ఆకాంక్ష. అలాంటి జెండాని మీ రోజు నామరూపం లేకుండా ఫ్లెక్సీలు చించుతనో లేకుంటే ఫ్రేమ్లను పడేస్తానో పార్టీ లేకుంటే పోతుందని మీరు అనుకోవడం మీ అవివేకం, మీ బుద్ధి మాంద్యం. అది ఇది మంచి పద్ధతి కాదు. మేము మీకు ఒకటే సూచిస్తున్నాం, మీరు అలాంటి చర్యలకు ఇంకా మళ్ళీ మళ్ళీ అదే ప్రోత్సహిస్తూ మీరు ముందుకు పోతే భవిష్యత్తులో మీరు దీనికి మూల్యం చెల్లించక తప్పదు.
మీ అంతకు మీరే మీ పతనాన్ని కోరుకున్నట్లు అవుతుంది. ఈరోజు మేము ప్రజల పక్షం నిలబడి ప్రధాన పక్షంగా మేము అడుగుతూ ఉన్నాం తప్పితే ఎవరిని కూడా మీరు మంచి పనులు చేస్తే కూడా మేము స్వాగతం చేస్తాం, మేము కూడా హర్షిస్తాం. కానీ ఇలాంటి చిల్లర మెల్లర వ్యవహారాలు, ఇలాంటి చిల్లర పనులు ఎప్పుడు కూడా చూడలేదు. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరగలేదు. మా నాయకులు ఎప్పుడు కూడా ఇలాంటి సంఘటనలను ప్రోత్సహించలేదు. ఆనాడు మేము ఎంత మంచిగా ఇలాంటి అన్ని రాజకీయ పార్టీలు ఇలా కలుపుగోలుగా పనిచేస్తామని ప్రజలకు అందరికి తెలుసు, మీకు కూడా తెలుసు. కానీ ఈరోజు ఏంది మీరు చేసిన చర్య ఏంది? ప్రతిపక్ష పార్టీల జెండాలు కనిపిస్తే మీకు కళ్ళు భ్రమ, కడుపు భ్రమ, మీ ఓర్వలేని తరమా? ఇది మంచి పద్ధతి కాదు. మీ పద్ధతులు మార్చుకోండి. ఎంత పెద్ద నాయకులు ఉన్నా వాళ్ళని చట్ట ప్రకారంగా వాళ్ళని శిక్షించాల్సిందిగా మేము పోలీసు వారిని కోరుతా ఉన్నాం. దీన్ని ఇంకోసారి ఇలానే మీరు కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా మేము కూడా ఊరుకునే ప్రసక్తి ఉండదు. మీకు కూడా మేము ప్రజా కోర్టులో సమాధానం చెప్తాం, మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. ఇటువంటి సంఘటనలు జరగకూడదని మేము పోలీసు వారిని కలిసి చెప్పడం జరిగింది. మీకు కూడా మేము చెప్తా ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో మళ్ళీ మళ్ళీ రిపీట్ అయితే మీరు మా ఈరోజు 2 ఫ్రేమ్లను 2 బ్యానర్లను చించి ఉండొచ్చు, కానీ రెండో మూడో చించి ఉండొచ్చు. రేపు దానికి 10 రెట్లు మేము ఇంకా మళ్ళీ ఫ్రేమ్లను పెడతాం, బ్యానర్లు కడతాం. మీరు మా మనసులున్న గులాబీ జెండాను ఎవరో బలాత్కారంగా భయపెడితే భయపడే ప్రసక్తి లేదు. మేము ఆనాడు తెలంగాణ ఉద్యమం సమయంలో మేము గులాబీ జెండా కోసం, తెలంగాణ ఉద్యమం కోసం పోట్లాడిన వాళ్ళం, తిరిగిన వాళ్ళం. ఈరోజు అధికారం లేకపోయినా సరే మా అభిమానం మా పార్టీ మీద, మా నాయకుడి మీద ఉంటుంది. మేము పార్టీ కోసం, ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజల పక్షాన నిలబడతాం. ఖబర్దార్, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా సరే గుర్తుపెట్టుకోండి. దీనికి ప్రతి మూల్యంగా మీరు ఇలాంటి చర్యలకు పాల్పడితే దానికి మీరు అనుభవించే తప్పదని హెచ్చరిస్తూ ఈ సిసికుంట పిఎస్ల మేము ఎస్ఐ గారిని కూడా మేము కోరుతా ఉన్నాం. ఇమ్మీడియట్గా ఆ దోషులు ఎవరినో తేల్చి వాళ్ళని శిక్షించాల్సిందే కోరుతూ డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.